Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి అదిరిపోయేటువంటి శుభవార్త అయితే వచ్చింది. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు 10,000 రూపాయలు అయితే రాబోతున్నాయండి. అయితే ఈ 10,000 రూపాయలు రావడానికి మీరు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో పేదలకు ప్రభుత్వ సేవలు సులభంగా అందించాలనే లక్ష్యంతో డీజీ లక్ష్మి పేరుతో కొత్త కార్యక్రమాలను అయితే ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా 10,000 డిజిటల్ కియోస్కో కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రణాళిక అయితే రూపొందించారు. ఈ కేంద్రాల నిర్వహణ బాధ్యత స్వయం సహాయక సంఘాలకు చెందినటువంటి మహిళల చేతుల్లో ఉండేలా అయితే చూస్తున్నారు. ముఖ్యంగా డిగ్రీ చదివినటువంటి డ్వాక్రా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేలా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగిస్తున్నారు. ప్రతి 300 కుటుంబాలకు ఒక కియోస్కో ఏర్పాటు చేసే విధంగా వ్యవస్థ రూపొందిస్తున్నారు. ఈ కేంద్రాల్లో ప్రజలు దాదాపు 20 రకాల డిజిటల్ సేవలు అందుబాటులోకి అయితే ఉంటాయని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. అయితే ఆన్లైన్ ద్వారా కూడా అయితే ప్రభుత్వ పథకాలు దరఖాస్తు చేసుకోవడము, రేషన్ కార్డు అప్డేట్ చేయడము, ఉద్యోగుల యొక్క దరఖాస్తులు సమర్పించడము వంటి సేవలు వీటిలో లభిస్తాయి. అంతేకాకుండా బస్సు, రైలు టికెట్ బుకింగ్ చేయడం కూడా అయితే వీటిలో భాగమే. సో ఈఎస్కో ఈ మనకు ఈ ఈఎస్కో కియోస్కో కేంద్రాల ఏర్పాటు అవసరమైనటువంటి కంప్యూటర్లు, ప్రింటింగు, స్కానర్లు వంటి పరికరాలను కొనుగోలుకు 2 లక్షల వరకు బ్యాంకు రుణం అనేది పొందే వీలుంటుంది. మొదటి దశలో రాష్ట్రంలో మనకు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కడప వంటి 10 నగరాల్లో 4000 కియోస్కో ప్రారంభిస్తున్నారు. ఇవి కాకుండా అసంఘటిత కార్మికుల కోసం ఈ రిజిస్ట్రేషన్లు కూడా అయితే ప్రారంభించబోతున్నారు. సో దీని ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలు సో వారు ఏంటంటే ఇవి కొనుక్కొని సో వాళ్ళు లాభాలు అనేవి ఆర్జించుకోవచ్చు అని చెప్పేసి కూడా అయితే ఇక్కడ చెబుతున్నారు. సో ఈ టిఎస్కో కేంద్రాల్లో జరగనున్నాయి. సో ఈ ప్రజలు ఇకపై ఈ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా తక్కువ ఖర్చుతో అన్ని అవసరమైనటువంటి సేవలను ఒకే చోటు పొందేలా ఈ కార్యక్రమం అనేది మనకు పనిచేస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి కార్పొరేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.